Bigg Boss season 8లో Sunday episode shooting కూడా కంప్లీట్ అయింది. అయితే రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా ఆ ఎలిమినేషన్ సంగతి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ఇద్దరు బిగ్ బాస్ ఆడియన్స్ కలుసుకున్నా ఈ వారం ఎవరు వెళ్ళిపోతారంటూ డిస్కస్ చేసుకున్నారు ఈ వారం. ఇక వాటన్నిటికీ కూడా వన్ స్టాప్ సొల్యూషన్గా ఒక ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాను ఈ వీడియోలో. ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక సండే ఎపిసోడ్లో మొదటిగా యష్మిని సేవ్ చేస్తారు Nagarjuna. ఆల్రెడీ సాటర్డే ఎపిసోడ్లో పృథ్వీని, గౌతమ్ని సేవ్ చేస్తారు. ఇక దాని తర్వాత విష్ణుప్రియని సేవ్ చేసి అవినాష్ అండ్ టేస్టీ తేజ ఇద్దరు కూడా డేంజర్ జోన్లో ఉన్నారని యాక్షన్ రూమ్లోకి రమ్మని పిలుస్తారు Nagarjuna. ఇక వీరిద్దరిలో ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారని Nagarjuna అయితే తెగ టెన్షన్ పెట్టిస్తారు. ఇక ఎవిక్షన్ షీల్డ్ గెలుచుకున్న నబీల్ని, నబీల్ నువ్వేమైనా ఆ షీల్డ్ని యూజ్ చేస్తావని అడగ్గా ఫస్ట్ నేను నా కోసమే యూజ్ చేసుకుంటాను సార్ అంటాడు. ఎవరి కోసం యూజ్ చేసుకోను అంటాడు. దాని తర్వాత ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు ఇవాళ హౌస్లో నుండి వెళ్ళిపోతారు, ఇప్పుడు కూడా యూజ్ చేయవా అని అడగ్గా అవినాష్తో మంచి ర్యాపో సెట్ చేసుకున్న నబీల్ ఏం చేయాలో అర్థం కాక సార్ నాకు ఆలోచించుకోవడానికి కొద్దిగా టైం కావాలి సార్ అని అంటాడు. ఇక దానికి Nagarjuna, నబీల్ నీకు నేను ఒక 5 మినిట్స్ టైం ఇస్తున్నాను, ఆలోపు నువ్వు ఎస్ are no చెప్పాలి అంటారు Nagarjuna. ఇక 5 మినిట్స్ తర్వాత నాకు ఏదో మూలాన అవినాష్ కోసం యూజ్ చేయాలని అనిపించింది సార్, బట్ అవినాష్ ఈ వారం మొత్తం ఆడిన ఆటను చూసిన తర్వాత డెఫినెట్గా సేవ్ అవుతాడని నాకు అనిపిస్తుంది, సో నేను నా షీల్డ్ని వేస్ట్ చేయదలుచుకోవట్లేదు అంటాడు నబీల్. ఇక Nagarjuna ఓకే నబీల్ అంటారు. దాని తర్వాత యాక్షన్ రూమ్లో ఉన్న అవినాష్ అండ్ టేస్టీ తేజతో మాట్లాడుతూ నబీల్ ఎవిక్షన్ షీల్డ్ని యూజ్ చేద్దామని అనుకోవటం లేదు, so you are in the danger mode అంటారు Nagarjuna. ఇక వాళ్ళిద్దరు కూడా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఎలిమినేషన్ ప్రక్రియను Nagarjuna అయితే వివరిస్తారు. ఎవరైతే సేవ్ అవుతారో వారిపై గ్రీన్ కలర్ పేపర్స్ పడతాయని అంటారు. ఇక ఆన్ ఏ కౌంట్ 1 2 3 అంటూ మొదలు పెడతారు. ఇక 3 అనగానే ఒక్కసారిగా ఇద్దరి మీద కూడా పేపర్స్ పడతాయి, ఇద్దరి మీద కూడా గ్రీన్ పేపర్స్ పడతాయి అంటే ఇద్దరు కూడా సేవ్ అని అర్థం ఈ వారం. ఇక దాని తర్వాత Nagarjuna ఈ వారం ఎలిమినేషన్ వీక్ లేదని, ఇద్దరు కూడా సేవ్ అయ్యారని, హౌస్ మేట్స్ అందరూ కూడా సేఫ్ అంటారు. ఇక హౌస్ మేట్స్ అంతా కూడా సంబరాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరు కూడా తిరిగి వచ్చినందుకు. ఇక రోహిణి అయితే ఎలా రా అవినాష్ నీకే అన్నీ ఇలా ఎలా కలిసి వస్తాయి అంటుంది. డెఫినెట్గా ఇది అను నీ కోసం తీసుకొచ్చిన లక్కేరా అంటుంది Rohini. Yes sir my lucky lady is Anu అంటాడు. మా అమ్మగారు లోపలికి వచ్చారు అందుకనే నేను సేవ్ అయ్యానంటూ ఆ క్రెడిట్ మొత్తం కూడా వాళ్ళ అమ్మగారికి ఇస్తాడు Tasty Teja. My lucky charm is my mother అని అంటాడు. ఇక అలా ఈ వారం హౌస్లో ఎలిమినేషన్ అనేది లేకుండా అందరూ కూడా సేఫ్ అయ్యారు. ఈ వారం ఎలిమినేషన్ లేదు అంటే వచ్చే వారంలో ఏదో ఒక వారం డబల్ ఎలిమినేషన్ ఉందన్నట్టు. So in front there is a crocodile festival అంటారు Nagarjuna. Avinash and Tasty Teja and హౌస్లో ఎవరైతే నామినేట్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఆడియన్స్కి thanks చెప్తారు ఓట్లు వేసినందుకు. ఈ వారం నో ఎలిమినేషన్ వీక్ పట్ల మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగానే ఫెయిర్ అని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ అన్ఫెయిర్ అయితే దానికి తగ్గ రీజన్స్ని కామెంట్ అయితే చేసేయండి.